హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు హుస్సేన్ సాగర్ చూద్దామని హైదరాబాద్ వచ్చామన్నమాట. ఇక్కడే కొత్తగా కట్టారు కదా సచివాలయం, అది చూసాము. దాని తర్వాత ఇది కూడా గుడి కట్టారు కొత్తగా, ఇది కూడా మీరు చూస్తారని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా సచివాలయం ఇదనమాట, మన తెలంగాణ సచివాలయం. చాలా పెద్దది. దాని ఎదురుగానే గుడి కట్టారు. దాని ముందే ఉందన్నమాట హుస్సేన్ సాగర్. ఈ రోడ్లోనే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ గుడి దాటుకొని చిన్న పార్క్ ఉంటుంది, అది చూసుకుంటా వెళ్దాము. వచ్చాము ఈ పార్కు దగ్గరికి. ఇప్పుడు మీకు పార్కు చూపిస్తున్నాను. అంటే అది మామూలుగానే ఉంది, పెద్దగా ఏం లేదు, చిన్నదే అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం ఇది కనపడేదంతా హుస్సేన్ సాగర్ అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా హుసేన్ సాగర్.
చూస్తున్నారు కదా, ఇదిగోండి బుద్ధుడి విగ్రహం, అది చాలా పెద్దది. సాయంత్రం పూట అయితే జనాలు ఫుల్గా వస్తారట. ఇప్పుడు మనం కొంచెం ఎర్లీగానే ముందు వచ్చాము. ఇది మెయిన్ గేట్ ఆర్చి అనమాట ఈ రోడ్డుకి. ఇలా ఉంది రోడ్డు. రోడ్డు మాత్రం ఫుల్ ట్రాఫిక్. కనపడేదంతా కూడా హుస్సేన్ సాగరే. చూస్తున్నారు కదా, చాలా పెద్దది, చాలా బాగుంది. దీంట్లో బోట్ షికార్లు కూడా ఉన్నాయి. అటువైపుకు వెళ్ళాలి మనం, అటు వెళ్ళలేదు. ఇటు మెయిన్ రోడ్ నుంచే మీకు చూపిస్తున్నాను. అటువైపు వెళ్ళాలంటే మళ్ళీ రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. అదే అనమాట సెంటర్ పాయింట్లో ఉంది. చూసారా బోర్డు, చిన్న బోర్డు. ఎవరో షికారు చేస్తున్నారు. అదిగోండి మన జాతీయ జెండా కూడా కనపడుతుంది. ఇదిగోండి ఇది పెద్ద బోర్డు. రెండు బోర్డులు వచ్చాయి ఇప్పటికి. ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదులే కానీ అటు నుంచి వెళ్ళాలంట. చూద్దాము, ఇటు చూసుకొని అటు వెళ్దాం అనుకుంటున్నాము టైం ఉంటే.
చూడండి,
ఇదిగోండి పావురాలు ఇక్కడే పక్కనే అనమాట,
అన్ని పావురాలు. ఓకే,
ఇక్కడే ఉన్నాయి. పక్కన గుడి కూడా ఉంది ఇక్కడ. ఇది మళ్ళీ ఈ రోడ్డుకి ఇటు వచ్చాము, అటు వెళ్దామని. ఈ రోడ్డు నుంచే మళ్ళీ బోర్డులు అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళాలంటే ఈ రోడ్డు దాటుకొని వెళ్ళాలి ఇటు లెఫ్ట్ నుంచి. ఇదిగోండి ఇలా వెళ్తున్నాము. బోర్డు దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. టైం సరిపోద్దో లేదో, చీకటి పడిపోతుంది. వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడి దగ్గరకు వచ్చాము. సెక్రటరియట్ ముందుంది, సచివాలయం ముందుంది. ఇది కూడా బాగుంది బిల్డింగు, పాతదే. అది హోటల్ చర్చ్ అనేది అర్థం కావట్లేదు. ఇటు కూడా వెనకాతల అక్కడ గుడి ఉంది, పావురాలు. ఈ పార్కు కానుకొని బోర్డు దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. కొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ రోడ్డు కానుకొని ఉందన్నమాట. టైం అయితే లేదు మనకి, చీకటి పడిపోతుంది. తొందరగా వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నాము. చాలా దూరం వచ్చాము. ఇలా విగ్రహాలు పెట్టున్నాయన్నమాట, చూస్తున్నారు కదా. పార్కులోనే ఇలా రెండు మూడు విగ్రహాలు అయితే ఇలా పెట్టారు. పార్క్ చాలా దూరం ఉంది. ఆ పార్కు దాటిన తర్వాత మనం ఏదైతే షికారు చేయాలనుకున్నామో లోపల అక్కడికి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం అక్కడికి మరి.